హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు శక్తివంతమైన జ్యేష్ఠ అమావాస్య, అలాగే ఏరువాక అమావాస్య అని కూడా అంటారు. అతిపెద్ద అమావాస్య, శక్తివంతమైన అమావాస్య. ఈ రోజునే అమ్మలగన్న అమ్మ, దయగల తల్లి, ఎంతో శక్తివంతమైనటువంటి వారాహి అమ్మకు ఎంతో ఎంతో ఇష్టమైనటువంటి వారాహి నవరాత్రులు, వారాహి గుప్త నవరాత్రులు కూడా ఈ రోజునే మొదలవబోతున్నాయండి. ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీన వారాహి నవరాత్రులు మొదలయ్యి నాలుగు ఏడు ఇరవై ఐదవ తేదీన ముగుస్తాయి. ఈ పవిత్రమైన తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమండి. ఈ తొమ్మిది రోజులు కూడా మనం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి నమ్మకంతో అమ్మవారిని ఏ కోరిక కోరినా కూడా వెంటనే తీర్చేస్తుంది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మ ఎలాంటి కోరికలు కోరినా నేరుగా వారాహి అమ్మకు చేరుతాయి. అమ్మ వెంటనే మన కోరికల్ని, కష్టాలని తీర్చేస్తుంది. ఎంత పెద్ద కోరికైనా కానివ్వండి, ఎంతటి మొండి సమస్య అయినా కానివ్వండి, ఎలాంటి కష్టమైనా కానివ్వండి, ఈ తొమ్మిది రోజులు మీరు గనక వారాహి అమ్మను మనస్ఫూర్తిగా కోరుకున్నారు అంటే ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీన వారాహి నవరాత్రులు మొదలయ్యి నాలుగు ఏడు ఇరవై ఐదవ తేదీన ముగుస్తాయి. ఈ పవిత్రమైన తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమండి. ఈ తొమ్మిది రోజులు కూడా మనం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి నమ్మకంతో అమ్మవారిని ఏ కోరిక కోరినా కూడా వెంటనే తీర్చేస్తుంది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మ ఎలాంటి కోరికలు కోరినా నేరుగా వారాహి అమ్మకు చేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ తొమ్మిది రోజులు కూడా రాత్రి ఏడు గంటల తర్వాత అమ్మవారిని చక్కగా అలంకరించి దీపం వెలిగించండి. మీరు ఎక్కడైతే దీపం వెలిగించి ఉంటారో ఆ దీపపు కాంతిలో అమ్మ కొలువై ఉంటుంది. మీ ఇంట్లో కూడా కొలువై ఉంటుంది. ఎక్కడ ఎక్కడ దీపం ఉంటుందో అక్కడ అమ్మ ఉంటుంది. ఎందుకంటే దీపం అంటే అంత ఇష్టం అమ్మకి. దీపపు కాంతి వెలుగు అంటే అంత ఇష్టం. చాలా మంది కూడా దీపంలో అమ్మవారిని చూస్తూ పూజిస్తూ ఉంటారు వారాహి అమ్మవారిని. కాబట్టి ప్రతి ఒక్క దీపపు వెలుగులోనూ అమ్మ కొలువై ఉంటుంది. ఇక్కడ ఉంది, మీ ఇంట్లో ఉంది, మీ దీపపు వెలుగులో ఉంది అంటే మీరు మనస్ఫూర్తిగా ఏది కోరుకున్నా, తలుచుకున్నా, మీ కష్టం చెప్పుకున్నా అమ్మ నేరుగా వింటుంది. మీ దగ్గర ఉంటుంది కాబట్టి అమ్మకు నేరుగా మీ కోరిక చేరుతుంది. వెంటనే మీ కోరిక అన్నది తీర్చి మరీ వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి అని అనుకునేవారు ఈ తొమ్మిది రోజులని అస్సలు వదులుకోకండి. ఎందుకంటే అమ్మ మనతో ఉంటుంది, మన ఇంట్లో ఉంటుంది, మనం వెలిగించిన దీపపు కాంతిలో కొలువై ఉంటుంది. మనం మాట్లాడిన ప్రతి మాట కూడా మన ఎదురుగా ఉండి మన పక్కన ఉండి వింటుంది. కాబట్టి అమ్మకు అర్థమవుతుంది, నా బిడ్డలు ఇంత కష్టాల్లో ఉన్నారు, వీరికి ఏం కావాలి అన్నది అమ్మకు అర్థమైపోయి వెంటనే తీర్చేస్తుంది. ఇప్పుడు మన అమ్మ మన ఎదురుగా ఉంటే మనం బాధలో ఉన్నప్పుడు కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని, అమ్మా ఇలా ఉందమ్మా, బాధగా ఉందమ్మా, భరించలేకున్నా అమ్మా, ఈ కష్టం వచ్చిందమ్మా అని ఒక్కసారి అమ్మ ఎదురుగా కూర్చుని మీరు మాట్లాడండి. అమ్మ మన మొహాన్ని చూసి, మన కళ్ళల్లో నీళ్లను చూసి తట్టుకోగలుగుతుందా? వెంటనే అక్కున చేర్చుకుంటుంది. అమ్మ కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. మన బాధని, మన సమస్యని అమ్మ వెంటనే తీర్చేస్తుంది మన కన్న తల్లి. అలాగే మన వారాహి అమ్మ కూడా ఈ తొమ్మిది రోజులు మన అమ్మలాగా మన ఇంట్లో ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు మీరు గనక అమ్మను శరణు కోరారు, అమ్మ పాదాలను పట్టుకున్నారు అంటే మీ సమస్యలన్నీ, మీ దరిద్రమంతా, మీ బాధలన్నీ ఇంతటితో అంతమైపోయినట్టే. అమ్మ అన్నింటినీ కూడా సంహరించేసి తుడిచిపెట్టేసి మరీ వెళ్తుంది. ఈ తొమ్మిది రోజుల్లో మీకు అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించి వెళ్తుంది. మరి అంతటి ఐశ్వర్యం మీకు పట్టాలి అంటే, అమ్మ అనుగ్రహం మీ మీద ఉండాలి అంటే మీరు ఏం చెయ్యాలి, ఏ మంత్రం చెప్పుకోవాలి, ఎలా పూజించాలి అంటే గనక మీరు మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే విషయం ఏంటనే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన గురూజీ అండి, ఈయన ముఖ్యంగా వారాహి అమ్మవారి ఉపాసకులు. ఈ సమయంలో ఈయన మరింత నిష్టగా పూజ చేస్తూ ఉంటారు, అమ్మను ఎక్కువ ఉపాసిస్తూ ఉంటారు. మరింత దైవిక శక్తి అన్నది ఈయన తన సొంతం చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారాహి అమ్మ దీక్షలో ఉంటారు. మీరు గనక ఇట ఇలాంటి సమయంలో కాల్ చేశారు, మీ సమస్యలని చెప్పారు, మీ బాధలని చెప్పారు అంటే సాక్షాత్తు అమ్మవారి శక్తి ఈ గురువు గారి మీద ఈ రోజుల్లో ఉంటుందండి. అప్పుడు ఈయన ఇచ్చే పరిష్కారాల్లో ఏంటి అంటే వెంటనే మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోతాయి. జరగదు లేదు అన్న మాటే ఉండదు. ఎందుకంటే అమ్మవారి శక్తి ఈయన మీద ఉంటుంది ఈ తొమ్మిది రోజులు. కాబట్టి మీరు ఇలాంటి సమయాన్ని అస్సలు వదులుకోకండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి చేస్తున్నారు. మీరు నేరుగా కలవాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్లు ఇస్తున్నారండి. అంతేకాదు మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారండి. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ తొమ్మిది రోజులు అస్సలు మిస్ చేసుకోకండి.
ఈ రోజులో గురువు గారు వాక్కే ఒక అమృత వాక్కు అవుతుంది. కాబట్టి వదులుకోకండి. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి తప్పకుండా కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎంతో కాలంగా ఎంతో కష్టపడుతున్నా కూడా కష్టాలు బాధలు తీరటం లేదండి. భరించలేని బాధల్లో ఉన్నాం. వాటి నుంచి బయటపడే మార్గం దొరక్క అల్లాడిపోతూ ఉన్నాం. లేదంటే మొదలుపెట్టిన ప్రతి పనిలోనూ అపజయాలతో విసిగిపోయి ఉన్నాం. ఏ పని మొదలుపెట్టినా, ఏ కార్యం తలపెట్టినా ఏదీ కూడా ముందుకు వెళ్ళటం లేదు. అన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. అనుకున్నవి ఒక్కటి కూడా జరగటం లేదు. చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి, ఇబ్బందులు పడుతున్నామండి, ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నామండి, కటిక దరిద్రంలో మగ్గిపోతున్నామండి, ఆర్థిక ఇబ్బందులు ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి, అనారోగ్య సమస్యలు, బంధాల మధ్య సఖ్యత లేక అల్లాడిపోతున్నాం. వీటన్నింటి నుంచి కూడా బయటపడటానికి మేము చాలా ప్రయత్నం చేశామండి. చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. దానికోసం ఎన్నో చేశాం. కానీ మా జీవితాల్లో రవ్వంత మార్పు కూడా లేదండి అని బాధపడేవారు. ఈ తొమ్మిది రోజులు వారాహి అమ్మవారి పాదాలను పట్టుకోండి, గట్టిగా వదలకుండా అమ్మవారిని పూజించండి, ధ్యానించండి, తలవండి. అమ్మవారితో ఈ ఒక్క మాట చెప్పండి, ఈ ఒక్క మంత్రం చెప్పండి, అమ్మ ప్రసన్నమైపోతుంది. మీ కటిక దరిద్రాన్ని తొలగిస్తుంది, మీ పేదరికాన్ని తొలగిస్తుంది, ఆర్థిక ఇబ్బందులని తొలగిస్తుంది, ప్రతి పనిలోనూ విజయం చేకూర్చుతుంది, విజయం వెంట మిమ్మల్ని నడిపిస్తుంది, మీకు తీరని కోరికలను తీర్చేస్తుంది, మొండి సమస్యల నుండి మిమ్మల్ని బయటపడవేస్తుంది. మీరు ఏది అనుకున్నా, ఏ పని చెయ్యాలని తలపెట్టినా, ఏ పని మొదలుపెట్టినా, ఏ కార్యం తలపెట్టినా విజయం వైపు మిమ్మల్ని నడిపిస్తుంది వారాహి అమ్మ. అన్నింటా విజయం చేకూర్చుతుంది. అయితే మీకు ప్రతి కోరిక కూడా తీరిపోతుంది, ప్రతి బాధ నుంచి మిమ్మల్ని బయటపడవేస్తుంది. మీరు దానికోసం చేయాల్సింది ఏంటి అంటే, ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. ఇరవై ఆరవ తేదీ రాత్రి ఏడు గంటల తర్వాత అమ్మని పూజించండి. ఎందుకు అంటే అమ్మకు రాత్రిళ్ళు అంటే చాలా ఇష్టం. అందుకే మనం అమ్మని రాత్రిళ్ళు పూజ చేస్తూ ఉంటాం. అమ్మ రాత్రిపూట పూజలు అందుకుంటూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ తొమ్మిది రోజులు ఏడు గంటల తర్వాత చక్కగా స్నానం చేసేసి వారాహి అమ్మవారి ఫోటో ఉంటే ఫోటోని చక్కగా అలంకరించుకోండి. లేకపోతే చాలామంది అమ్మవారి ఫోటో పెట్టుకోవాలంటే భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం లేదు. సరే మేము పెట్టుకోలేమండి అని అనేవాళ్ళు దీపం వెలిగించండి. దీపపు వెలుగులో, దీపపు కాంతిలో అమ్మను మీరు చూసుకోవచ్చు. అమ్మ కొలువై ఉంటుంది. దీపం అంటే చాలా ఇష్టం వారాహి అమ్మకి. అలా దీపం వెలిగించుకొని అమ్మకు ఎంతో ఇష్టమైనటువంటి పానకం, దానిమ్మ గింజలు, కంద, చిలగడ దుంప, బెల్లం, పానకం ఇలాంటివి నైవేద్యాన్ని పెట్టండి. పెట్టేసి ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం వజ్ర వారాహియే నమః. ఓం శ్రీం వజ్ర వారాహియే నమః, ఓం శ్రీం వజ్ర వారాహియే నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసారి తక్కువ కాకుండా చదవండి. మీరు ఇంకా టైం ఉండి ఎక్కువ చెప్పుకున్నా పర్వాలేదు, కానీ ఇరవై ఒకటికి మాత్రం తగ్గించకండి. ఇలా రాత్రి పూజ చేసినప్పుడు ఇరవై ఒక్కసారి చెప్పుకోండి, పొద్దున్నే ఇరవై ఒక్కసారి చెప్పుకోండి. మీరు గనుక ఈ మంత్రాన్ని ఈ తొమ్మిది రోజులు వదిలిపెట్టకుండా విడిచిపెట్టకుండా ఇరవై ఒక్కసారి కంటిన్యూస్గా చెప్పుకున్నారు అంటే అద్భుతం చేసి చూపిస్తుంది అమ్మ. సాక్షాత్తు మీ కోరిక వింటుంది, మీ ఇంట్లో కొలువై ఉంది, మీ దీపపు కాంతిలో కొలువై ఉంది అమ్మ, మీతో ఉంది, మీరు చెప్పే ప్రతి మాటని వింటోంది, ఆలకిస్తోంది. కాబట్టి మీకు తీరని కోరిక, మిమ్మల్ని అల్లాడించేస్తున్న కష్టాలు, భరించలేని బాధల్లో ఉన్నప్పుడు అమ్మ పాదాలను పట్టుకోండి. ఈ తొమ్మిది రోజులు విడిచిపెట్టకండి. విడిచిపెట్టారంటే అవకాశాన్ని చేజార్చుకుంటారు. ఎంతో ఇష్టమైన నవరాత్రులు అమ్మకు ఇవి కాబట్టి మీ కోరికలను తీర్చేసుకోండి, మీ కష్టాలను దూరం చేసుకోండి, మీ భరించలేని బాధల నుంచి మీరు బయటపడండి. ఇక అమ్మకు రాత్రి ఏడు గంటల నుంచి తెల్లవారుజాము నాలుగు గంటల ఆ లోపు పూజలు చేస్తే చాలా చాలా అద్భుతమైన వరాన్ని మనకు ఇస్తుంది. అమ్మ ఆశీస్సులు మన మీద ఉండే ఒక దివ్యశక్తిని కూడా మనం సొంతం చేసుకున్న వాళ్ళము అవుతాం. కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఉదయం ఇరవై ఒక్కసారి, రాత్రి ఇరవై ఒక్కసారి అమ్మకు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ప్రతి సమస్య నుంచి కూడా మీరు బయటపడండి. అమ్మ ఆశీర్వాదాలు మీ మీద ఉంటాయి. ఇక ఎవరైతే మాకు లక్కు లేదండి, మేము ఏ పని చేసినా కలిసి రావటం లేదండి, మాకు అదృష్టం లేదండి, బంగారాన్ని ముట్టినా మట్టిలా మారిపోతోందండి, ఏది కూడా జరగటం లేదండి అని సమస్యల సుడిగుండంలో చిక్కుకుని అల్లాడిపోతూ ఉన్నవారు, మా జీవితంలో ఒక అద్భుతం జరిగితే బాగుండు, ఒక మిరాకిల్ జరిగితే బాగుండు అని అనుకునేవారు, వారికి ఒక అద్భుతమైన చక్రం అండి, అద్భుతమైన అవకాశం అండి బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో పెట్టుకొని, మీ ప్యాకెట్లో పెట్టుకొని, మీ జోబులో పెట్టుకొని, మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని మీరు బయటకు వెళ్ళారు అంటే మీరు చక్రం తిప్పుతారు. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. ప్రతి ఒక్కరూ మీకు సలాం కొట్టాల్సిందే. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో ఈ బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంది. ఒక జనాకర్షణ ఏంటి, ధనాకర్షణ ఏంటి, కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ప్రమోషన్ ఏంటి, కోరిన బిజినెస్లో గ్రోత్ ఏంటి, కోర్టులో ఉన్న కేసులు అన్నీ కూడా క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ఇల్లు, పొలాలు, భూములు, బంగారం అన్నీ ఇంటికి వస్తాయి. కోరిన వ్యక్తి దగ్గర అవుతారు, డబ్బు దగ్గరికి వస్తుంది, అప్పులు తీరిపోతాయి. జనాకర్షణ, ధనాకర్షణ విపరీతంగా ఉంటుంది. కొంతమంది అంటుంటారు, మా జీవితం బాగాలేదండి, మంచి చేయబోతే కూడా చెడు ఎదురవుతోంది. ఎందుకంటే జనాలకి ఏదో మంచి సలహా ఇద్దాం, మంచిగా మాట్లాడదాం, మంచి చెయ్యబోదాం అని చెప్పి పలకరిస్తే కూడా చెడు ఎదురవుతోందండి. నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు ఇలా వచ్చి అనవసరంగా మీద పడుతున్నాయి. అందరూ చిన్న చూపు చూస్తున్నారు, నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు. అసలు మా జీవితమే చిందర వందర గందరగోళంగా ఉంది, అస్తవ్యస్తంగా ఉంది, మాకు లక్కు లేదండి, మాకు లక్కు కావాలి అని బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంచుకున్నారు, మీ పాకెట్లో ఉంచుకున్నారు అంటే మీరు చక్రం తిప్పుతారు, మీ జీవితం మారిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి నవ్విన వాళ్ళు, హేళన చేసిన వాళ్లే మీ ముందు చేతులు కట్టుకుని నిలబడతారు. కాబట్టి ఇలాంటి ఒక అదృష్టం మీకు కావాలి, ఇలాంటి ఒక లక్ మీకు కావాలి అని అంటే ఈ బిలియనీర్ చక్రం మీ దగ్గర ఉండాల్సిందే. మరి ఈ బిలియనీర్ చక్ర మీ దగ్గర ఉండాలి అంటే మీకు గనక బిలియనీర్ చక్ర కావాలి అంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. దానికి నేను మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.